రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని సిరిసిల్ల పట్టణంలో 13వ వార్డులో వార్డు కౌన్సిలర్ నేరెళ్ల శైలజ శ్రీకాంత్ వినూత్న నిరసన తెలిపారు. తమ వార్డులో సీసీ రోడ్డు సగం వరకే వేసి డ్రైనేజీపై బిల్లలు వేయడం మరిచారని, సంవత్సరం గడిచిన మున్సిపల్ దృష్టికి తీసుకెళ్లిన ఎవరూ పట్టించుకోవడం లేదని వినూత్నంగా భజన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
సగము రోడ్డు వేసినారు మున్సిపల్ వాళ్ళు. రోడ్డేస్తారా? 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 సిరిసిల్ల మున్సిపల్ వాళ్ళు. జై బోలో మున్సిపల్ వాళ్ళకి. రోడ్డేస్తారా? రోడ్డేస్తారా?
సంవత్సరం కింద వేసిన రోడ్డు ఇంకా పూర్తి కాలేదు, సగంలోనే ఆపేసారు. ఆ రోడ్డు కోసం ఒక అమ్మ కొంచెం గోడ కూడా తీయడం జరిగింది. కొంచెం ప్లేస్ మనకు రోడ్డు సహకరించడం జరిగింది. ఇప్పుడు ఆమె కూడా చెప్పుకోలేకపోతున్నాం, మా గోడ ఇట్లా అయింది, రోడ్డు కూడా సగంలోనే ఆపేసారు, ఏంది ఇది పరిస్థితి అనుకుంటే అంటుంది అమ్మ కూడా. ఇక్కడ సగంలోనే కొంచెం అయితే కల్వర్ట్ అయితే కంప్లీట్ అవ్వ మొత్తం రోడ్డు. ఈ మున్సిపల్ దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్ళినా కూడా పని కాలేదు. చెప్పినాం ఎన్నిసార్లు కమిషనర్ గారికి, చైర్మన్ గారికి చెప్పుకుంటూనే ఉన్నాము, కానీ ఆ పని సగం అసలు మాట పట్టించుకుంటూనే లేరు. కాబట్టి ఇట్లైనా భజన చేస్తేనన్నా కూడా మీరు దృష్టిలో మేము ఉంటామని అనుకుంటూ ఈరోజు ఈ భజన కార్యక్రమం నిరసన చేయడం జరిగింది.
ఇవాళ సిరిసిల్ల పరిస్థితి ఎలా ఉందంటే భజన చేసేటోళ్ళకు జోకటోళ్ళకే పని అవుతుంది అనే దానికి నిదర్శనం. కొన్ని కొన్ని వార్డులో అదే పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము ఇవాళ 13వ వార్డులో భజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ సంవత్సరం అవుతుంది, ప్రజల సొమ్ముతోని ఇవాళ ఒక రోడ్డు వేసి సగం కల్వర్టు ఏర్పాటు చేయకుండా ఆపేసినారు. కాంట్రాక్టర్ని అడిగితే పని అయిపోయిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ వార్డు ప్రజలతోని ఇవాళ కలిసి ఈ భజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.